హలో అండి, జలుబు చేసినప్పుడైనా అజీర్తి చేసినప్పుడైనా ఈ మిరియాల రసం చాలా ఉపయోగపడుతుందండి. నచ్చితే ఫాలో అయిపోండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని శనగపప్పు, కందిపప్పు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, కొంచెం దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, అలాగే 4 ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని పొడి చేసుకోవాలి. దీంట్లోకి కొంచెం ఎండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చింతపండు మనకు క్వాంటిటీలో తీసుకున్నాం కదా, ఇది బాగా పిసుకొని గుజ్జునైతే తీసుకోవాలి. దీంట్లో ఒక టమాటాని వేసుకొని బాగా గుజ్జు అయ్యేంత వరకు తీసుకొని తగినంత నీళ్లు పోసుకొని ఉప్పు, పసుపు వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జునైతే పోపులో పోసేసుకోవడమే. మనం వేయించి పెట్టుకున్న ఈ మసాలానైతే వేసేసుకోవడమే. నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఫాలో అవ్వండి, లేకపోతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకొక వీడియో.